శ్రీరామకృష్ణ: కేవలం పాండిత్యము. డాక్టర్ శ్రీరామకృష్ణులు: కేవలం పాండిత్యం వలన ఏమి ప్రయోజనం చెప్పు? పండితులకు ఎన్నో విషయములు తెలుసు. ఎన్నో వినుచుందురు. వేదములు, పురాణములు, తంత్రములు అన్నీ చదువుదురు. వట్టి పాండిత్యం వలన ఏమి ప్రయోజనము? వలయునని వివేక వైరాగ్యములు గల వాని మాటలు ఆలకింపవచ్చు. సంసారమనే సారపదార్థముగా తలంచి అందులోనే మునిగియున్న వానితో నేమి పని? భగవద్గీత యూరక చదివిన ఏమి ప్రయోజనము? 10 మార్లు గీతా గీతా అనగా చివరికది త్యాగి త్యాగి అవును. అదే గీతాసారము. కామినీ కాంచనములందు ఆసక్తిని పూర్తిగా వదిలినవాడే మనస్సును ఈశ్వరుని కర్పించుకున్నవాడు. వాడే గీతార్థ సారమును గ్రహించినవాడు. సర్వసంగ పరిత్యాగము చేసిన చాలును. గీతను పూర్తిగా చదవనక్కరలేదు. గీతా గీతాయనిన చివరకు త్యాగి అవును. అదియే భగవద్గీతలోని గూఢార్థము. డాక్టర్ సర్కార్: గీతను త్రిప్పిన తాగి యగును. దానికొక యావత్తు చేర్చిననే కదా త్యాగి యగును. మణి: యావత్తు చేర్చకున్నను పర్వాలేదు. శ్రీరామకృష్ణులు పానిహాటి మహోత్సవము చూడబోయినప్పుడు నవద్వీప గోస్వామికి నిట్లే గీత యొక్క గూఢార్థము తెలిపిరి. అచ్చటనున్న వారిలోనొకరు యావత్తు చేర్చవలెను కదా అనెను. నవద్వీప గోస్వామి తగ్ ధాతు గంగ్ తాగ అటుపై ఇంజ్ ప్రత్యయము చేసిన త్యాగి లేక తాగి అని అర్థము అనిరి. డాక్టర్ సర్కార్: ఒకాయన నాకు రాధా అర్థము నిట్లు వివరించెను. రాధా అర్థమేమిటో తెలుసా? పదమున త్రిప్పి వల్లించు దారా యగును. అందరూ నవ్వుదురు. ఇవ్వాళ దారా వరకే ఇట్లు పలికెడా సర్కారు వెడలిపోయెను. మాస్టారు శ్రీరామకృష్ణులక్కడ కూర్చొని డాక్టర్ సర్కార్ గారి ఇంట జరిగిన సంభాషణము పూసగుచ్చినట్లు చెప్పుచుండిరి. పిచ్చుకలు మైదా ఉండలు చూచి ఎగిరిపోయినవి. వాటికి జ్ఞానం లేదు కనుక భక్తి కలగలేదని డాక్టర్ సర్కార్ అనెను. శ్రీరామకృష్ణులు నవ్వుచూ, ఈ జ్ఞానమును అర్థము ఐహిక జ్ఞానము, అనగా వారి సైన్స్ యొక్క జ్ఞానము. మాస్టర్: అయిన చైతన్యులు, బుద్ధుడు, యేసుక్రీస్తు చెప్పినంత మాత్రముననే నేను నమ్మనని కూడా అనిరి. తన కుటుంబ విషయములు మాట్లాడిరి. మనుమడు పుట్టెనట. కోడలు సుగుణావతి లజ్జాశీల.
శాంత స్వభావురాలని పొగిడిరి. శ్రీరామకృష్ణులు: నా మాటలు ఆలోచించుచుండును. క్రమేణా శ్రద్ధ కలుగును. అహంకారము ఒక్కసారిగా నశించునా? అంతటి విద్యావంతుడు, పేరు ప్రతిష్టలు గలవాడు, ఐశ్వర్యవంతుడు అయినను నా మాటలపై అశ్రద్ధ లేదు. జై శ్రీరామకృష్ణ.